Hi friends, welcome to my channel. All friends, good good evening friends. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద అయితే కనుక ధరలు పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందు
ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అంగళ్ళ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు నా ఈరోజు వచ్చిందను. అలాగే సోమవారము ఆరో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇరవై ఐదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై అయితే టాప్ ధర పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా మూడు వందల ఇరవై, మూడు వందల ముప్పై టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా ఎలా ఉన్నాయో అనంత అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్.